విత్తన రంగం కొత్త పుంతలు తొక్కుతోంది. వాతావరణ మార్పుల నేపథ్యంలో విత్తనోత్పత్తి, రైతుల ఆదాయం రెట్టింపు, వ్యాపారాభివృద్ధిపై విత్తన పరిశ్రమ ప్రత్యేక దృష్టి సారించింది. ఈ నేపథ్యంలో హైదరాబాద్లో National Seed Association of India ఆధ్వర్యంలో 2 రోజుల పాటు జరిగిన భారత విత్తన సదస్సు విజయవంతమైంది. దేశవ్యాప్తంగా విత్తనోత్పత్తిని ప్రోత్సహించి నాణ్యమైన విత్తులు దేశీయ అవసరాలకు వాడుకుంటూ మిగిలినవి ఇతర దేశాలకు ఎగుమతి చేయాలని NSAI నిర్ణయించింది.
హైదరాబాద్ మాదాపూర్ హైటెక్ సిటీ హెచ్ఐసిసిలో భారత విత్తన సదస్సు 2019 విజయవంతంగా ముగిసింది. National Seed Association of India NSAI ఆధ్వర్యంలో 2 రోజుల పాటు జరిగిన ఈ సదస్సుకు దేశ విదేశాల నుంచి విత్తన సంస్థల అధిపతులు, నిపుణులు, శాస్త్రవేత్తలు సుమారు 500 మంది హాజరయ్యారు. దేశీయంగా ఐసీఏఆర్, ప్రైవేట్, బహుళజాతి విత్తన పరిశ్రమల ఆధ్వర్యంలో 50 స్టాళ్లు ఏర్పాటు చేశారు. దేశంలో విత్తన రంగం, విత్తనోత్పత్తి, వ్యాపారం పురోగతి వంటి అంశాలపై సదస్సులో చర్చించారు. ప్రధానంగా పత్తిలో గులాబీ పురుగు, మొక్కజొన్నలో కత్తెర పురుగు, ఇతర తెగుళ్లపైనా చర్చించారు.
దీంట్లో ముఖ్యంగా సీడ్ క్వాలిటీ గురించి, ఈ రోజు మన దేశంలో ఉన్న సవాళ్ల గురించి, ముఖ్యంగా చీడపీడల నివారణ, ఏ విధంగా కొత్త వంగడాలు వాటిని తట్టుకొని మనకు అధిక ఉత్పాదకత ఇవ్వటానికి అవకాశాలున్నాయి, అదేవిధంగా కొత్త బ్రీడింగ్ టెక్నాలజీస్ ఏమున్నాయి, వాటిని మనం ఏ విధంగా అనుసంధానం చేసుకొని త్వరితగతిన వంగడాలను మనం రైతులకు అందించడానికి వీలుంటుంది. అదేవిధంగా regulatory aspects, policy aspects, seed company వారికి ఉన్న సాధక బాధకాలు, ఇక్కడ పాలసీ మేకర్స్ కూడా ఉన్నారు కాబట్టి అవి పాలసీ మేకర్స్ దృష్టికి తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. ఈ శాస్త్రజ్ఞులందరి ఇండస్ట్రీ ఈ నెట్వర్కింగ్ జరిగి ముందు ముందు కూడా రైతులకు ఇటువంటి సీడ్ కాంగ్రెస్ ప్రతి సంవత్సరం చేయటం వలన మేలు కలుగుతుందని ఆశ.
सीड इंडस्ट्री का जो रिसर्च है उसका जो भाग होगा भारत की एग्रीकल्चरल डेवलपमेंट में एक महत्वपूर्ण हिस्सा है उसमें, और वो जब तक सीड इंडस्ट्री की तरफ से नहीं आता तब तक हमारे देश में जो एग्रीकल्चर का स्कोप है वहाँ नहीं पहुँच पाएंगे। वो हम यहाँ दिख रहा है हमें कि होने वाला है। इंडस्ट्री आज इन्वेस्ट कर रही है और क्योंकि उनको पता है कि जितना इन्वेस्ट करेंगे उतना उनको रिटर्न भी मिलेगा, क्योंकि किसान को नया चीज़ मिलेगा, किसान नया चीज़ हर वक्त लेगा और यही बेसिस है, ये यहाँ पे दिख रहा है हमें बहुत अच्छा बनाया है।
అడుగంటుతున్న భూగర్భ జలాలు, భూసారం తగ్గిపోవడం, తెగుళ్లు, చీడపీడల విజృంభణ తదితర సమస్యలతో అపార నష్టం కలుగుతుండడం ఆందోళనకరమని నిపుణులు అభిప్రాయపడ్డారు. దేశంలో విత్తన వ్యాపారం మరింత విస్తరించేందుకు ఇంకా చాలా అవకాశాలున్నాయన్నారు. భారత్లో కూడా సమగ్ర సస్యరక్షణ చర్యల ద్వారా గులాబీ పురుగు, కత్తెర పురుగు నివారించడం సాధ్యమేనన్నారు.
It's very bright. I mean, you might have heard that it's already 20,000 crore industry, and that's a huge industry. It's not to be seen only in terms of the monetary benefits they are getting. It's in terms of the contributions they have for the agriculture. See, whole agriculture is dependent on the good quality seed, and private seed sector is really contributing heavily on providing the good quality seed to the farmers.
In India, the pink bollworm has evolved resistance to genetically engineered cotton.
And that means we now have to use what's called integrated pest management, or IPM, and that's the best combination of different techniques. And so you have to use everything possible. Disruption of mating using the sex pheromones of the female pink bollworm moth, and using insecticides, but very judiciously based on scouting so that you know when and where to spray. You don't just spray indiscriminately.
ఏటా నాణ్యమైన విత్తనం అందక లక్షల సంఖ్యలో రైతులు నష్టపోతున్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర లాంటి రాష్ట్రాల్లో నాసిరకం, కల్తీ విత్తనాల ప్రవాహం ఆందోళన కలిగిస్తోంది. అయితే కల్తీ, నాసిరకం విత్తనాలు మార్కెట్లోకి రాకుండా తమ వంతు కృషి చేస్తున్నామని ఎన్ఎస్ఏఐ భరోసా ఇచ్చింది. హైదరాబాద్ సీడ్ హబ్ వేదికగా విత్తన పరిశోధనలు, పరిశ్రమ అభివృద్ధి శరవేగంగా కొనసాగుతుండడం శుభపరిణామమని నిపుణులు చెబుతున్నారు.